హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను, ఆర్య, జెండే అందరూ ఉన్నప్పుడే వెంటనే యాదగిరి వచ్చేసి ఇలా చెప్తాడు, సార్ అక్కడ ఎవరు కూడా లేరు అని అంటూ నేను చుట్టుపక్కల ఎక్కడ చూసినా కానీ నాకు ఏ క్లూ కనిపించలేదు అని అంటూ యాదగిరి చెప్తాడు. అలాగే వెంటనే అక్కడికి ఆర్య చిన్న తమ్ముడు వస్తాడు. అన్నయ్య, ఎక్కడ చూసినా ఏ బిల్డింగ్స్ ఓల్డ్వి కనిపించట్లేదు, రెండు బిల్డింగ్స్ కనిపించాయి, ఒకటి ఖాళీగా ఉంది, ఇంకొకటి క్రాకర్స్ తయారు చేస్తున్నారు, అంతే ఇంకేమీ లేదు అన్నయ్య, చుట్టుపక్కల చాలా వెతికాను అని అంటూ చెప్తాడు. అప్పుడు జెండే ఇలా అంటాడు, శంకర్ ఈ రకంగా చూస్తూ ఉంటే అమ్మాయిల్ని బయటికి పంపించేయటానికి వాళ్ళు చాలా గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు అని అనిపిస్తుంది అని అనేసరికి ఇక అప్పుడే అను ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు టెన్షన్ పడుతూ ఆర్య అందరూ అలా ఉంటే అను మాత్రం ఏడుస్తూ కోపంగా అక్కడ ఉన్న దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి దేవుడి ఫొటోస్ ముందు నిలబడి అలా చూస్తూ దండం పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నాకు చిన్నప్పటి నుంచి అమ్మా నాన్నని దూరం చేశావు, చాలా కష్టాలు పడి ఇంత దాకా వచ్చాను, ఇప్పుడు కూడా నా చెల్లెలని నాకు కాకుండా చేస్తే ఇంకా నేను బ్రతుకుతానా, ఈ బ్రతుకికి ఇంకా అర్థమే లేదు, బ్రతకకుండా నేను చచ్చిపోతాను అని అంటూ అను ఏడుస్తూ దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆర్య అను వెనకల నిలబడి వచ్చి అలా చూస్తూ ఉంటాడు. గౌరీ గారు అని అంటూ ఇలా అంటాడు. ఇక అప్పుడే అను వెనక్కి తిరిగి చూస్తుంది. ఆర్య అలా బాధపడుతూ ఏడుస్తున్న అనుతో ఇలా అంటాడు, ఏంటి గౌరీ గారు మీరు ఇంత చిన్నదానికే అలా అయిపోతే ఎలా చెప్పండి, చూడండి మీ చెల్లిని నేను కాపాడి తీసుకొస్తానని మీతో చెప్పాను కదా, మీ చెల్లిని కాపాడి తీసుకొచ్చే బాధ్యత నాది, మీరు ఇంకేమీ ఆలోచించకండి అని అనగానే ఇక అప్పుడే అను అలా చూస్తూ ఉంటే ఆర్య అంటాడు, నీకు నమ్మకం ఉందా లేదా ఒకసారి చెప్పండి, నా మీద మీకు నమ్మకం ఉందా లేదా అని అంటే అను అలాగే చూస్తూ ఉంటుంది. మా తమ్ముళ్ళ మీద ఒట్టేసి చెప్తున్నానండి, నా ప్రాణం పోయినా సరే మీ చెల్లెల్ని కాపాడి తీసుకొస్తాను అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి అలా చూస్తూ ఉంటుంది అను. ఇక ఆ తర్వాత ఇక్కడేమో అమ్మాయిల్ని కిడ్నాప్ చేసేవాడు ఇక్కడ బండి అంతా వెహికల్ని రెడీ చేసి ఉంచుతాడు కదా. ఇక అప్పుడే వెహికల్ అతను సీను కూడా ఆర్యకి సంబంధించిన మనిషే. ఇంకా కానీ అక్కడ అమ్మాయిల్ని తీసుకెళ్తారన్న విషయం అతనికి తెలియక అలా నిలబడి ఉంటాడు. ఏంటి బ్రదర్ అంతా రెడీ అయ్యేదాకా మనం బిర్యానీ తినేసి వద్దామా అని అంటాడు. అలా అనేసరికి ఏంటి బిర్యానీ తినమంటున్నారు, నిద్ర వచ్చేస్తుంది, నేను నైట్ అంతా డ్రైవింగ్ చేయాలి అంటే ఇప్పుడు బిర్యానీ తినకూడదు అని అంటాడు. అయ్యో నువ్వు ఒక్కడివే డ్రైవ్ చేస్తావా ఏంటి, మేము కూడా ఉన్నాం కదా, మాకు కూడా డ్రైవింగ్ వచ్చు, ఇంకా షేర్ చేసుకుందాం, మీకు నిద్ర వచ్చినప్పుడు మేము, మాకు నిద్ర వచ్చినప్పుడు మీరు, అలా డ్రైవింగ్ చేసుకుందాం బ్రదర్ అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అతను ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆ రౌడీ ఇలా అంటాడు, లేదు నువ్వేమీ ఆలోచించకు, పద ఫుల్గా బిర్యానీ తినేసి వద్దాం అని అంటూ అతన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆలోపు మనం సరుకు ఎక్కిచ్చేస్తాంలే బ్రదర్, నువ్వు ఏం టెన్షన్ పడకు, నీకు ఎక్కువ పనేం పెట్టంలే అని అంటూ ఉంటాడు. అలా అంటూనే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అను వాళ్ళు అందరూ కూడా ఆలోచిస్తూ నిలబడి ఉంటారు కదా. ఇక అంతలో అమ్మాయిలందరినీ సార్ వాడికి డ్రైవర్కి కొంచెం అనుమానం వచ్చేస్తూ ఉంటుంది, ప్రతిదీ చెక్ చేసుకోవటానికి ఆలోచిస్తూ ఉన్నాడు, వాడికి కానీ దొరికిపోతే మనం ఇక్కడే ఆగిపోతాం అని అంటూ అనేస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఆ మెయిన్ పర్సన్తో అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు వెంటనే ఇలా అనుకుంటారు, అయితే వాడు ఉన్నాడా బయట అంటే బిర్యానీ తినిపిద్దామని పక్కకు తీసుకెళ్ళిపోయాం, మీరు వెంటనే ఈ అమ్మాయిల్ని అందులో ఎక్కించేస్తే వాడిని తీసుకొచ్చి డైరెక్ట్గా డ్రైవ్ చేసుకుంటూ తీసుకువెళ్ళిపోయేలా ప్లాన్ చేద్దాం అని అంటే సరే సరే అని అంటూ అందరు అమ్మాయిల్ని తీసుకెళ్ళండిరా అందులో వేసేయండి అని అంటూ ఉంటే ఇంకా అమ్మాయిలందరినీ వాళ్ళు స్పృహ లేకుండా ఉంటారు. ఇక అందరినీ తీసుకొని ఆ వ్యాన్లో ఎక్కించేస్తూ ఉంటారు. చివరికి సంధ్య వచ్చేసరికి అతను ఈ అమ్మాయిని వదిలేసేయండిరా అంటే వెంటనే రాకేష్ అంటాడు, ఏ ఎందుకు వదిలేయమంటున్నావు అని అంటూ ఉంటే ఈ అమ్మాయి వల్ల చాలా ప్రాబ్లం అయ్యేలా ఉంది, అందుకనే ఈ అమ్మాయిని వదిలేస్తాను, అలాగే వాళ్ళకి కూడా మాట్లాడి ఈ విషయం చెప్పేస్తాను, మీ అమ్మాయిని వదిలేస్తాను, నాకు అడ్డుగా రాకూడదని చెప్తాను అంటే రాకేష్ అంటాడు, వద్దు వద్దు అలాంటి పని చేయకు, వాళ్ళు చాలా డేంజరస్ అని అంటూ ఉంటే డేంజర్ లేదు ఏం లేదు, ఈ ఒక్క అమ్మాయి వల్ల అంతమంది అమ్మాయిలని వదిలించుకునే పరిస్థితి వస్తుందని భయం వేస్తుంది, అందుకే చెప్పేస్తాను అని అంటూ వెంటనే ఆర్య అనుకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఇంకా హలో అని చెప్ అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది అని అంటూ అను కంగారుగా చెప్పేసరికి జెండే ఇలా అంటాడు, అన్నోన్ నెంబర్ నుంచి వస్తుంది అంటే ఒకవేళ కిడ్నాపర్స్ నుంచేమో ఒకసారి స్పీకర్ ఆన్ చేసి మాట్లాడమ్మా అని అనేసరికి వెంటనే గౌరీ స్పీకర్ ఆన్ చేస్తుంది. హలో అని అంటుంది. ఎవరు మాట్లాడేది, గౌరీనేనా అని అంటూ అడుగుతాడా విలన్. అలా అడిగేసరికి అప్పుడు ఆ నేనే గౌరీని మాట్లాడుతున్నా అని అంటూ కంగారుగా చెప్తుంది. అయితే మీ చెల్లెలు మా దగ్గరే ఉంది, మీ చెల్లెల్ని మీ ఇంటికి పంపించాలి అంటే మీరు ఒక పని చేయాలి అని అంటే ఏం చేయాలో చెప్పండి, మా చెల్లి కోసం నేనేమైనా చేస్తాను అని అంటూ అను అంటుంది. ఇక అలా అనేసరికి వెంటనే చూడు నువ్వు నీ పార్ట్నర్ ఇద్దరు శంకర్ మీరిద్దరూ కలిసి చేస్తున్నారు కదా పోలీసులతో ప్లానింగ్, అవన్నీ ఆపేసేయండి, మీ చెల్లి సేఫ్గా మీ ఇంటికి వస్తుంది, ఇంకా ఈ గొడవలన్నీ ఈ గొడవలన్నీ ఆగిపోవాలి అంటే మీ చెల్లిని మేము పంపించేస్తాం, అలాగే మీరు కూడా పోలీసులకి ఈ మిగతా అమ్మాయిలకి సంబంధం లేకుండా చేయాలి, మీరు పోలీసుల వెంట తిరిగి మీరు వాళ్ళకి సపోర్ట్ చేయటం వల్ల మేము దొరికిపోయేలా ఉన్నాం, మీ చెల్లి మంచిగా మీ ఇంటికి వస్తుంది, మీరు మాత్రం ప్లాన్స్ ఆ శంకర్ గారితో కలిసి మీరు ఆపేయాలి అని అంటూ ఉంటే అప్పుడు అను అలా చూస్తూ ఉండగానే ఆర్య ఫోన్ లాక్కొని అయ్యయ్యో మా సంధిని ఏం చేయకండి, మీకు దండం పెడతాం ప్లీజ్ అండి, మా సంధిని ఏం చేయొద్దు అని అంటూ ఏడ్చినట్టుగా ఇలా ఆర్య టెన్షన్ పడుతూ మాట్లాడతాడు. అప్పుడు అతను నవ్వుతూ భయపడు ఇంకా భయం వదిలేసి నవ్వుతూ ఉంటాడు. ఇంకా ఆర్య బతిమాలేసరికి నవ్వుతూ ఉంటే ఇంకా ఒక్కసారిగా ఆర్య గట్టిగా ఇలా అంటాడు, ఏరా ఇలా మాట్లాడతాను అనుకున్నావా, ఇలా భయపడిపోయి నీ కాళ్ళ బేరానికి వస్తాను అనుకుంటున్నావా అని గట్టిగా అరిచేసరికి ఒక్కసారిగా అతను మళ్ళీ షాక్ అయిపోతాడు. ఇక అప్పుడు ఆర్య ఇలా అంటాడు, చూడు నేను ఏమనుకుంటున్నావు నా గురించి, పోట్ల గిత్తని ఏం మామూలుగా భయపడతాను అనుకుంటున్నావా, అలా ఏమీ కాదు, నిన్ను చూడు ఏం చేస్తాను, నిన్ను నీ టీంని మొత్తాన్ని పట్టుకుంటాను, ఆ రౌడీలు మిమ్మల్ని ఒక్కరిని కూడా వదిలిపెట్టనురా అని చెప్పి ఆర్య అంటాడు. అమ్మాయిల్ని కిడ్నాప్ చేస్తారా, అమ్మాయిల్ని సంధ్య మా సంధ్య ఒక్కదాన్నే కాదురా, అందరు అమ్మాయిల్ని కాపాడుతాను నీ నుంచి అని అంటూ ఆర్య గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. చూడు నువ్వు పారిపోవటానికి ట్రై చేసి నీ నుంచి ప్రతి అమ్మాయిని కూడా నేను కాపాడుతాను అని అంటూ ఆర్య ఏం చేస్తావో చేసుకో, సిటీ ఎలా దాటిస్తావో దాటించు అని ఫోన్ పెట్టేస్తాడు. ఆర్య మాటలకి భయపడిపోయి అతను టెన్షన్ పడుతూ చెమటలు పట్టేస్తాయి. ఇక అప్పుడే ఫోన్ పెట్టేగానే రాకేష్ కూడా భయపడుతూ చూస్తూ ఉంటాడు పక్కనే. రాకేష్తో ఇలా అంటాడు, ఎవడ్రా వీడు, ఏంటి ఇంత ఇంత రఫ్గా ఉన్నాడేంటి, అసలు వీడి మాటలు వింటుంటేనే నాకు చెమటలు పట్టేస్తున్నాయి, ఇంతలా భయపెట్టిచ్చేస్తున్నాడు, ఎవడు వీడు అసలు అని అంటూ సీరియస్గా టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. ఇంతలా చెప్పాను ఆ అమ్మాయిని వదిలేస్తాను అన్నా వాడు వదలను అంటాడేంటి అని అంటూ ఇంకా వెంటనే ఈ అమ్మాయిని కూడా ఎక్కిచ్చేయండిరా అని అంటూ చెప్తూ ఉంటే రాకేష్ అంటాడు, నేను అందుకే చెప్పాను ముందే ఇలాంటివి జరుగుతాయని వద్దు అని చెప్పా, అయినా నువ్వు వినిపించుకోకుండా ఫోన్ చేసావు అని అంటూ ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటూ రే ఈ అమ్మాయితో సహా అందరినీ ఎక్కించేయండి అంటే అందరినీ ఎక్కించేస్తారు. ఇక అప్పుడే అను చాలా కోపంగా గట్టిగా అరుస్తూ ఆర్య ఆర్య మీద ఇలా అంటూ ఉంటుంది, నువ్వేమైనా పెద్ద తోపు అనుకుంటున్నావా, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు అని అంటూ గట్టిగా అంటుంది. అలా అనేసరికి ఆర్య అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు ఆర్య అంటాడు, ఏంటండి ఏంటి మాట్లాడుతున్నారు మీరు అని అనేసరికి ఏం మాట్లాడాలి, ఎందుకు మాట్లాడకూడదు, అసలు నువ్వేం చేసావో నీకు తెలుస్తుందా అని అంటూ అను సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇంకా ఏంటి గౌరీ గారు ఏమైంది, మీ ప్రాబ్లం ఏంటి అంటే మా చెల్లిని వాడు సేఫ్గా నా ఇంటికి పంపించేస్తాను అన్నాడు, ఈ గొడవలు ఆపేయమని చెప్పాడు, అప్పుడు నా చెల్లిని ఇంటికి పంపించేవాడు కదా, మీరెందుకు అడ్డుపడ్డారు అని అంటూ అను కోప్పడుతుంది. అప్పుడే ఆర్య ఇలా అంటాడు, చూడు నువ్వు అనవసరంగా అది చేస్తున్నావు, అది కాదు అని అంటూ ఉంటే ఏది కాదు, చూడండి మీరు అనవసరంగా రెచ్చిపోయి మీరు ఇలా చేయటం కరెక్ట్ కానే కాదు అని అంటూ మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు, నా చెల్లి నా ఇంటికి వచ్చేది అని అంటూ ఉంటే చూడు గౌరీ గారు మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు, మీ చెల్లి ఒక్కతి మీ ఇంటికి వస్తే సరిపోతుందా, అక్కడ చాలామంది అమ్మాయిలు ఉన్నారు, అందరి గురించి ఆలోచించాలి కదా, ఒకవేళ మీ చెల్లి ఒక్కతి ఇంటికి వచ్చిన తర్వాత ఇంతమంది అమ్మాయిలు బాధ బలైపోయారని బాధపడాల్సిన రోజు వస్తుందండి అని అంటే ఏం కాదు, నా చెల్లి నాకు వచ్చి ఉంటే సరిపోయేది నాకు అని అంటూ అసలు ఏమనుకుంటున్నారు, నేను అమ్మలా పెంచాను దాన్ని, ఇప్పుడు ఏమన్నా అయితే మీ వల్ల ఏమన్నా జరుగుతుంది అని అంటూ గట్టిగా అనేసి ఏ ఇదే ప్లేస్లో మీ తమ్ముళ్ళు ఉంటే అలాగే వదిలేసేవారా, గొడవ చేసేవారా అని అంటూ ఉంటే, అవును నేను అలా చేసేవాడినే కాదు, మీలాగా అస్సలు ఆలోచించేవాడినే కాదు, అందరినీ కాపాడేదాకా నా తమ్ముళ్ళ జోలికి కూడా వెళ్ళేవాడిని కాదు, ఆఫర్ ఇచ్చినా నేను ఓకే చేసేవాడిని కాదు అని అంటూ ఆర్య అంటాడు. నా తమ్ముళ్ళ కోసమైనా మిగతా వాళ్ళందరినీ కాపాడేవాడిని నేను, అంతేకాని నా తమ్ముళ్ళు నాకు సేవ్ కావాలి అని నేను ఆలోచించేవాడిని కాదు మీలాగా అని అంటాడు. చూడు గౌరీ గారు, మీరు మీ క్యారెక్టర్ అలాంటిది కాదు, కాకపోతే బాధలో మీరు అలా మాట్లాడుతున్నారు, అందరు అమ్మాయిల గురించి కూడా మీరు ఆలోచించే వాళ్ళే, మీరు అలా చేయకండి, ఏదో చేసి నేనే అందరినీ కాపాడుతాను అనేసి ఆర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక్కడేమో అతన్ని అదే శ్రీనుని బిర్యానీ తినిపించాక తీసుకొని వస్తారు. వచ్చేసరికి ఆ కవర్ మొత్తం క్లోజ్ చేస్తారు. ఇక అది చూసి ఏంటి సరుకు ఎక్కించేశారా అని అంటాడు శ్రీను. అలా అనేసరికి ఇక ఎక్కించేసాం అని చెప్పగానే శ్రీను అక్కడికి వచ్చేసి ఇలా అంటాడు, అయ్యో ఒకసారి ఓపెన్ చేసి చూస్తాను అని అంటే ఇక అప్పుడు లేదు లేదు అలా ఓపెన్ చేయకూడదు, ఒకసారి మూసాము అంటే మళ్ళీ తెరవకూడదు అని అంటూ చెప్తాడు.
మూసే.
చెప్పేసరికి ఇక అప్పుడే సరే అనేసి అక్కడికి వచ్చి, అవును ఇందాక బిర్యానీ తినేటప్పుడు మీరు అలా మాట్లాడారేంటి, ఎక్స్ట్రా పేమెంట్ అన్నారు, ఏమైనా స్మగ్లింగ్ అది చేస్తున్నారా ఏంటి అని అంటూ అతనంటే, అయ్యయ్యో మేము స్మగ్లింగ్ ఎందుకు చేస్తాం, మేము అలా ఏం చేయట్లేదు అని అంటే, ఇక మరి నాకేదో డౌట్గా ఉంది అని అంటూ చెప్తే, లేదు మేము పేమెంట్ తక్కువ తీసుకున్నాం దానికోసం మాట్లాడాం, నీకెందుకు డౌటు, పద పద, నీవు అసలు సిగరెట్ తాగాలనుకుంటా తిన్నాక, అందుకే నీకు ఇలా మైండ్ పనిచేయట్లేదు అని అంటే, కరెక్ట్ గుర్తుపట్టారు బ్రో అని చెప్పేసి పక్కకు వెళ్ళిపోయి సిగరెట్ తాగుతూ ఉంటే ఇంకా వెంటనే వాడికి డౌట్ వచ్చేస్తుంది, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి మనం అని అంటే, సరే వెంటనే తీసుకెళ్ళిపోదాం పదండి అనేసి ఇంకా అతన్ని డ్రైవింగ్కి రమ్మని చెప్పేసి ఇంకా బండి తీస్తారు. అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ తర్వాత ఆర్య పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వచ్చేసి, మేడం నేను ఈ నెంబర్ చూపిస్తాను, ఇది మీ లిస్ట్లో ఉందా చూడండి అంటే ఇంకా ఆమె చెక్ చేసి ఆ ఉంది అని అంటుంది. వీడే ఫోన్ చేసి మాట్లాడాడు, ఇంకా మా అమ్మాయిని ఒక్కదాన్ని వదిలేస్తాం, గొడవ చేయొద్దని మాకు చెప్పాడు అని అంటూ చెప్తే, అవునా అని అంటూ ఆమె అంటుంది. అలా అనేసరికి అవును అని చెప్తే, మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అని అంటూ ఉంటే, ఇంకా వీడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి మేడం, ఈ నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది కదా అంటే అవును అని చెప్పేసి ఇంకా ట్రేస్ చేయి నెంబర్ని అనేసి సిస్టంలో చెక్ చేస్తారు. ఆ నెంబర్ ఎక్కడుందో చూపిస్తూ ఉంటారు. ఇక ఆ మళ్ళీ సేమ్ ఇక ఆర్య వల్ల ఆ లొకేషన్ గురించి తెలిసిపోతుంది, ఇక్కడే ఉన్నారు శంకర్ అంటే, సరే ఈ ప్లేస్కి వెళ్దాం మేడం, ఇప్పుడు అమ్మాయిల్ని తీసుకెళ్తున్నారు వాళ్ళు అనేసి అక్కడికి బయలుదేరుతారు. ఇక లొకేషన్ పంపించేసి ఆర్య వాళ్ళ తమ్ముళ్ళని కూడా రమ్మని చెప్తాడు. ఇక అది చూసి ఇక ఆ ఏరియా పేరు చెప్పగానే సన్ ఆర్య చిన్న తమ్ముడు బాధపడుతూ, రే నేను ఆ ప్లేస్కి వెళ్ళాను రా, చ అనవసరంగా సంధ్యని చూసి కాపాడేవాడిని, నేను ఏ మాత్రం ఆలోచించకుండా వాళ్ళు చెప్పిన మాటలు విని అక్కడి నుంచి వచ్చేసాను, నేను అక్కడికి వెళ్ళాను రా అని అంటూ ఉంటే అయ్యిందేదో అయిపోయింది, ఇప్పుడు వెళ్ళి కాపాడదాం పద అనేసి ఇద్దరు కూడా బయలుదేరుతారు. అక్కడ నుంచి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇంకా ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.